హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ ఎయిటీ. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి పరిచయం తర్వాత పెళ్లి మీద చిన్న చూపు. అతను ఆల్రెడీ వేరే వారికి సొంతం అనుకోగానే విరక్తి. కానీ ఈ విధి ఉందే చిత్రమైనది, తిరిగి తిరిగి నన్ను ఇతని దగ్గరికే చేర్చింది. తర్వాత రోజు నుంచి నా గృహిణి బాధ్యతలు నిర్వహించాలని గట్టిగా డిసైడ్ అయ్యాను. ముందు రోజు రాత్రి ఆ సోఫాలో కూర్చొని అతన్నే చూసుకుంటూ గడిపేశాను. అతని దగ్గరికి వెళ్ళే ధైర్యం మాత్రం చేయలేకపోయాను. దానికి కారణం అతని గతం. ఆ గతంలో ఉండే అతని ప్రేమ అది నన్ను వెనక్కి లాగేస్తోంది. ప్రతిరోజు రాత్రి అతని జీవితం మత్తులోనే గడిచిపోతుంది. బాల్కనీ నుంచి వచ్చే గాలి నేరుగా అతని ముఖం మీద పడి అతని ముందు నుదురు మీద జుట్టుని కలవరపెడుతోంది. అవి అతన్ని అంటిపెట్టుకుని తెగ సంతోషపడిపోతున్నట్టు అటూ ఇటూ ఉరకలేస్తున్నాయి. బాల్కనీ డోరు మూసి ఏసీ ఆన్ చేసి పడుకున్నాను. ఉదయాన్నే తనకంటే ముందు మెలకువ వచ్చేసింది. ఫ్రెష్ అయ్యి తనని ఒకసారి చూసి కిందకి వెళ్ళిపోయాను. అప్పటికే శాంతమ్మ పని వాళ్ళందరూ పనిలోకి వచ్చేశారు. ఐశ్వర్యం ఉంటే ఏదైనా మన కాళ్ళ కింద ఉందంటారు. ఒక్క ప్రాణం తప్ప మిగతా అన్నిటినీ మనం తెచ్చేసుకోవచ్చేమో. అవనమ్మా, కాఫీ పెట్టించమంటారా అని అడిగింది శాంతమ్మ. నువ్వు మిగిలిన పనులు చూసుకో శాంతమ్మ, నేను పెడతానులే అని చిన్నగా నవ్వుతూ చెప్పాను. ఏమైందమ్మా ఇవాళ? ఆశ్చర్యంగా నన్నే చూస్తూ గడ్డం కింద వేళ్ళు పెట్టుకుంది. ఆశ్చర్యం నాకు కనబరిచేలా. ఏమైంది? ఏమీ లేదు అని పాలు వేడి చేస్తూ చెప్పాను నేను. ఈరోజు మీ ముఖం ఏంటో కలగా ఉంది అని శాంతమ్మ అనగానే చిన్నగా నవ్వేసి అదేం లేదు అని, ఇక నుంచి రిషి పనులు నేనే చూసుకుంటాను. నా మాటలు వినగానే శాంతమ్మ ముఖంలో కొంటంత ఆనందం. నా మంచి కోరుకునే వాళ్ళల్లో శాంతమ్మ ముందుంటుందేమో. నేను కాఫీ పెట్టి శాంతమ్మకి కూడా ఇచ్చి రిషి కోసం తీసుకెళ్లాను. అతను అప్పటికే వాష్రూమ్ నుంచి బయటకు వస్తూ కనిపించాడు. అద్దంలో చూసుకుంటూ ముఖం తుడుచుకునే టవల్ పక్కన పడేశాడు. కాఫీ అతని దగ్గరగా వెళ్ళి అందివ్వబోతుంటే నా వైపు కళ్ళు చిన్న చేసి చూశాడు. నువ్వు నా కోసం ఇలాంటి పనులు చేయకు విసుగ్గా అన్నాడు. నీకోసం చేయట్లేదు, నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నాను అని కళ్ళు టపటపలాడిస్తూ చెప్పాను.
ఆ కప్ని విసుగ్గా లాక్కున్నాడు. అయ్యయ్యో మెల్లిగా, కాఫీ ఒలుకుతుంది అని కంగారుగా అన్నాను. అది తీసుకుని బెడ్ మీద కూర్చున్నాడు. దానివైపే క్షణకాలం పాటు తీక్షణంగా చూసి నా వైపు చూపు తిప్పాడు. అయ్యబాబోయ్, అతని ముఖంలో అదే కన్నింగ్ స్మైల్ మెరిసింది. ఏం చేయబోతున్నాడో అని చూస్తున్నా. కాఫీ ఒక సిప్ వేశాడు. ఎవరి కాఫీ పెట్టింది అంటూ నన్నే చూశాడు. నేనే, సూపర్గా ఉంది కదా, నేను కాఫీ బాగా పెడతాను అన్నాను గొప్పగా. నీ ముఖంలా ఉంది, చాలా చండాలంగా ఉంది. కాఫీ పౌడర్ ఎక్కువైంది, షుగర్ తక్కువైంది అంటూ ఆ కప్ తిరిగిచ్చేశాడు. బాగాలేదంటే ఇక తాగమని చెప్పను కదా. పళ్ళు నూరుకుంటూ కొరకొరా చూశాను తన వైపు. ఏదో సాధించినట్టే తన ముఖం వెలిగిపోయింది. ముఖం వేలాడదీసుకుని వెనక్కి తిరిగిన నాకు ఓ అద్భుతమైన ఐడియా తట్టింది. టక్కున వెనక్కి తిరిగాను. నిజంగా ఈ కాఫీ బాగోలేదా అని అడిగాను మరింత అమాయకంగా ముఖం పెట్టి. తెలుగులోనే కదా చెప్పాను, అర్థం కాలేదా విసుక్కున్నాడు. ఈ మనిషికి విసుగు తప్ప ఇంకేం రాదే అని మూతి మూడు వంకలు తిప్పేసి ఊరుకున్నాను. ఆ కాఫీ కప్ పట్టుకొని అతనికి కాస్త దూరంలో బెడ్ మీద కూర్చున్నాను. మళ్ళీ అడుగుతున్నాను, నిజంగా బాగాలేదా అని మరోసారి అడిగాను. అది తీసుకెళ్లి డస్ట్బిన్లో పడే, ఎవరూ తాగడానికి కూడా పనికిరాదు ముఖం చిట్లించి అన్నాడు. నేను నమ్మను నీ మాట అంటూ ఆ కప్ నోటి దగ్గర పెట్టుకుని కళ్ళు మాత్రమే ఎత్తి తన వైపు చూస్తూ సిప్ చేశాను. క్షణకాలం మతిపోయినట్టు చూశాడు నా వైపు. అతను షాక్ అయిపోవడం నాకు తెలుస్తూనే ఉంది. ఇంకేం మాట్లాడకుండా టవల్, డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు తను. ఫక్కున నవ్వేశాను. లేకపోతే నాతోనే ఆటలా? ఇంత అద్భుతంగా కాఫీ పెడితే బాగోలేదు అంటావా? చూస్తా, ముందు ముందు రోజులో నా కాఫీకి ఫ్యాన్ అవుతావు చూడు అనుకున్నాను. అతను బయటకు వచ్చేసరికి అక్కడే కూర్చాను, ఖాళీ కప్ పక్కన పెట్టేసి. కాఫీ చాలా బాగుంది కదా, మిర్రర్లో నుంచి కాస్త పక్కగా అతని వైపు చూస్తూ అన్నాను. షర్టు చేతులు మడుచుకుంటూ నా వైపు సీరియస్గా చూశాడు. సరే కిందకి రండి, భోజనం చేద్దాం అన్నాను నవ్వు ఆపుకుంటూ. నోరు మూసుకుని వెళ్ళి పని చూసుకో, నన్ను రిస్ట్రిక్ట్ చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను అని గబుక్కున వెనక్కి తిరిగి నన్నే చూస్తూ అన్నాడు సీరియస్గా. అతని చూపులకు మాత్రం పవర్ ఉంటే నేను అక్కడికక్కడే కాలిపోయేదాన్నేమో అలా చూశాడన్నమాట. అతని కోపపు చూపులు ఏం మాత్రమే చూశాను. అతని చల్లని చూపులు నాపై ఎప్పుడు కురవాలి? ఆ క్షణం కోసం ఎదురు చూస్తుంటాను. ఏంటా చూపు, గొడ్లగూబ కళ్ళేసుకుని అని విసుగ్గా అన్నాడు. నేను అడ్డంగా తలాడించాను. పో అని కసిరాడు. నీకు ఆకలి వేయడం లేదా? నాకు చాలా ఆకలేస్తుంది, పొట్ట పట్టుకుంటూ అడిగాను.
కొంచెమైనా బుద్ధి లేదా నీకు? డాక్టర్ ఏం చెప్పారు? టైంకి తినాలి అని చెప్పారు కదా. నువ్వేమైనా చిన్న పిల్లవా? ఆ మాత్రం తెలీదా అని ముఖాన్ని ఎర్రగా చేసుకుని అన్నాడు. ముందే ఉంటాడు నన్ను ఏదో ఒకటి అనడానికి. నా గురించి ఆ మాత్రం ఆలోచిస్తున్నాడు. ఇంకా అర్థం కాలేదా నా ప్రేమ? నా చూపుల్లో తెలియలేదా? నా మాటల్లో తెలియలేదా? ఏం చెప్తేనే తెలియాలా? అదంతా నాకు తెలియదు. నువ్వు వస్తే టిఫిన్ చేద్దాం. తర్వాత నీతో చాలా ముఖ్యమైన విషయం ఒకటి మాట్లాడాలి అన్నాను నేను. ఇంకోసారి నన్ను తిను తిను అనకు. నా తిండి గురించి, నా ఆకలి గురించి నాకు తెలుసు అని విసుక్కుంటూ నన్ను దాటుకుని కిందకెళ్ళిపోయాడు. నేను తనతో పాటు కలిసి టిఫిన్ చేశాను. నేను ఎన్నిసార్లు మాట్లాడుతున్నా, వడ్డిస్తున్నా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా నన్ను చూడలేదు, నాతో మాట్లాడలేదు. ఇంత మొండితనం ఏంటి ఇతనికి? ఎలా మార్చాలరా దేవుడా! నేను శాంతమ్మతో మాట్లాడి గదిలోకి వెళ్ళేసరికి తనేవో ఫైల్స్ చూసుకుంటున్నాడు. ఒకసారి నేను హడావిడిలో తగలడంతో తన చేతిలో ఉన్న ఫైల్ నేల మీద జారిపోయింది. అందులో పేపర్లు చెల్లా చెదురుగా పడ్డాయి. భయంగా తన వంక చూశాను నేను. తనేమనలేదని అవి జాగ్రత్తగా మళ్ళీ ఫైల్లో పెట్టుకున్నాడు. అవి ఏవో కన్స్ట్రక్షన్కి సంబంధించినవి. రాహిణి అనే పేరు కూడా కనిపించింది. రాహిణి పేరు మీద బిజినెస్ స్టార్ట్ చేశాడా ఏమో నాకు తెలీదు. నీతో మాట్లాడాలి అన్నాను నేను. ఏంటి? నా వైపు ఇంకా చూడలేదు. తను ఫైల్లో పేపర్స్ తిరిగేస్తున్నాడు. నాకు ఇంట్లో ఉండాలి అనిపించడం లేదు, బోర్ కొడుతోంది అన్నాను నేను. అయితే నన్నేం చేయమంటావు? విసుగ్గానే అడిగాడు. నువ్వేం చేయొద్దు, నేను ఏదో ఒకటి చేస్తాను అన్నాను. చేసుకో, దానికి నన్ను అడగడమే దేనికి? ఆ మాటకి పొంగిపోయాను నేను. ఒకసారి నీ పర్మిషన్ తీసుకొని అని నేను అంటుండగానే, నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక పరాయి వ్యక్తి పర్మిషన్ ఎవరైనా తీసుకుంటారా అన్నాడు. అప్పుడు చూశాడు నా వైపు కళ్ళు ఎత్తి. ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా ఇలాంటి మాటలు ఎందుకో నాకు అస్సలు నచ్చవు. అప్పటికప్పుడే బలహీన పడిపోతుంటాను. తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తుంటాయి నాకు. అతని ముందు బలహీన పడిపోకూడదని చప్పున ముఖం తిప్పేసుకున్నాను నేను. నేను మాట్లాడడానికి నన్ను నేను సముదాయించుకోలేక మౌనంగా ఉండిపోయాను. తను బయటికి వెళ్ళిపోయాడు. అలాగే నిశ్శబ్దంగా ఉన్న ఆ నాలుగు గోడల మధ్య మిగిలిపోయాను మరలా. నేను ఊహించని విధంగా రిషి నాన్నగారు అనగా మా మామయ్య గారు నారాయణ గారు వచ్చారని శాంతమ్మ చెప్పింది. క్షణకాలం పాటు నాకేమీ అర్థం కాలేదు ఆయన ఎందుకొచ్చారు.
అసలు ఆయన ఎందుకు వచ్చినట్టు? నాతో మాట్లాడాల్సిందేముంది? ఒకవేళ రిషి గురించే ఏమైనా మాట్లాడాలా? ఆలోచించుకుంటూ అక్కడి నుంచి కిందకొచ్చాను. ఆయనతో శాంతమ్మ ఏదో మాట్లాడుతోంది. శాంతమ్మ ముఖంలో సంతోషం, ఆయన ముఖంలో కూడా సంతోషం. మా ఇద్దరి గురించే చెప్తోందనుకుంటా. నమస్కారం అండి చెప్పేసి సోఫాకి అనుకుని నిలబడ్డాను. రామ్మావని కూర్చో అని అన్నారాయన. పర్లేదు, కాఫీ తీసుకుంటారా అని అడిగాను నేను. అవేమీ వద్దమ్మా అవని, నీతో మాట్లాడాలి అన్నారు ఆయన. చెప్పండి అన్నాను నేను చాలా మామూలుగా. ఆయన లేచి పక్కకు రావడంతో ఏదో పర్సనల్ విషయమని అర్థమైంది నాకు. అక్కడి నుంచి రిషి ఆఫీస్ రూమ్కి వెళ్ళాం. ఇప్పటి వరకు ఈ గదిని గమనించిందే లేదు నేను. ఎన్నో పుస్తకాలున్నాయి. ఒక టేబుల్ వేసి కుర్చీలు వేసున్నాయి. మరోవైపు పాతకాలం నాటి గ్రామఫోన్ ఉంది. దాని టేబుల్ పక్కనే కిటికీ. ఆ టేబుల్ మీద నుంచి గోడ సన్నగా అల్లుకొని మనీ ప్లాంట్ కిటికీ మీద పాకి బయటకు వెళ్ళిపోయింది. చెప్పండి మావయ్య గారు అన్నాను నేను. రిషి సీఈఓగా రిజైన్ చేస్తా అన్నాడు అని ఆయన అనగానే ఆ మాటలకు షాక్ అయిపోయాను నేను. ఏంటి మీరనేది? ఆశ్చర్యంగా అడిగాను. అతడు అలా ఎందుకు చేశాడో నాకు అర్థం కాలేదు. అవునవని, రెండేళ్ల క్రితం వాడు ఇంట్రెస్ట్ చూసి మొత్తం వాడికే అప్పచెప్పేసి ఏవో చూసుకుంటూ ఉన్నాను. కానీ సడన్గా నిన్న మాట్లాడాడు. వాటన్నిటినీ చూసుకోవడానికి ఎవరినైనా అపాయింట్ చేసుకోమని చెప్పాడు అని అన్నారాయన. ఎందుకని? అదే ఆశ్చర్యంలో ఉండిపోయి అడిగాను నేను. ఒకప్పుడు వాడి చేతుల్లో ఉండగానే టాప్ ఫైవ్లో మన కంపెనీ నేమ్ లిస్ట్ అవుట్ అయింది. ఇప్పుడు అది పదికి పడిపోయింది. కొద్ది రోజులాగితే ఇంకా పడిపోతుంది. అందుకే రిజైన్ చేస్తున్నట్టు చెప్పాడు అని అన్నారు ఆయన. అదేంటండి, తను తలుచుకుంటే ఇప్పుడు కాకపోయినా మరో సంవత్సరం రెండు సంవత్సరాల్లో మంచి పొజిషన్లో ఉంటుంది కదా. నేను ఇంతకుముందు విన్నాను తన డిజైన్స్ గురించి, తన టాలెంట్ గురించి తెలుసు నాకు అని ఆదుర్దాగా చెప్పాను. అవునవని, కొద్ది రోజుల్లోనే మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత జరిగినవన్నీ నీకు తెలుసు కదా అని క్షణకాలం మౌనంగా ఉండిపోయారు. మళ్ళీ మాట్లాడుతూ, నాకేం చేయాలో పాలుపోవట్లేదు. నీకు కూడా వీటిల్లో అనుభవం ఉందని తెలిసింది. నువ్వు రిషికి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. వాణ్ణి ఎలాగైనా బ్రతిమాలి నచ్చచెప్పి వీటన్నిటిని మధ్యలోనే వదిలేకుండా చూడు అని రెండు చేతులు నుదురికి ఆనించుకుని ముఖం తిప్పేసుకున్నారు ఆయన. మీరు మాట్లాడలేకపోయారా అని అడిగాను నేను. నా మాట ఏ రోజు విన్నాడని ఈరోజు వినడానికి ఆయన నిర్లిప్తంగా అన్నారు. నేను మౌనంగా ఉండిపోయానిక.
ఆ అమ్మాయి మనకొద్దురా అంటే వినలేదు. ఆ అమ్మాయి పోగానే పిచ్చివాడైపోయాడు. ఆయన మాటల్లో కొడుకు పట్ల బెంగ, బాధ కనబడుతున్నాయి నాకు. కానీ తనకు తెలియదు కదా ఇలా జరుగుతుందని అని అన్నాను నేను కూడా. తెలియదు సరే, పోయిన వాళ్ళతో మనం పోలేం కదమ్మా. నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. ఏం చేస్తాడో ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. మొండివాడు, చెప్పేది వినడు, నచ్చింది చేస్తాడు. అసలు మనిషిలా బ్రతుకుతున్నాడా? ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు అని అంటున్న ఆయన మాటల్లో దిగులు, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దిగులుతో ఆయన ముఖంలో వృద్ధాప్య ఛాయలు కనబడుతున్నాయి నాకు. ఇంతకుముందు రిషి అన్నయ్యలాగా ఉండేవారు. వాళ్ళ అమ్మగారు కూడా అతని మీద బెంగవేటి పడిపోయారు. కనీసం వాళ్ళ కోసమైనా మామూలుగా ఉండొచ్చు కదా ఇతను అనుకున్నాను. నేను చెప్తే వింటాడని నాకు నమ్మకం లేదండి. తనకు నచ్చలేదేమో అలా నేను అంటుంటే, వయసుకు వచ్చిన కొడుకుతో సమానం నా కంపెనీ. చెట్టంత కొడుకు లాంటిది నాకు. ఇన్నాళ్ళు జాగ్రత్తగా కాపాడుకునేది. ఇప్పుడు కూలిపోతుంటే ఎవరికి బాధ ఉండదు అవని. ఇప్పుడు నాకు అవన్నీ చేయాలని లేదు. నా కొడుకు సంతోషంగా ఉంటే చూస్తూ బ్రతకాలనిపిస్తుంది. నేను ఇన్ని రోజులు ఆలోచించిన డబ్బు, పరువు ఇవన్నీ నాకు ఏమాత్రం ముఖ్యమనిపించట్లేదు. రిషి సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని ఆయన మనసులో ఉన్నదంతా బయటపెడుతుంటే నేను మౌనంగా వింటూ ఊరుకున్నాను. అంతకంటే ఏం చేయగలను రిషి గురించి తెలుసుకోడా? నేను ప్రయత్నం చేస్తాను అని మాత్రం అన్నాను. నువ్వు రిషి ఇద్దరూ చూసుకోవాలి. అదంతా మీ ఆస్తి. మీ ఇద్దరు జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఎవరు కాపాడతారు అని ఆయన నన్నే చూస్తూ అన్నారు. రిషి నావాడు ఎప్పుడైతే అవుతాడో అప్పుడే అన్నిటినీ నా సొంతమని భావిస్తాను. వీళ్ళందరికీ తెలియదు కదా, బయటికి వీళ్ళకి కనిపించే అతను ఒకడైతే అంతర్ముఖంలో ఉన్న అతను మరొకడు. అలాగేనండి, రిషిని అడిగి చూస్తాను నేను అన్నాను. ఇది నీ బాధ్యత అవని. మీ భవిష్యత్తు కోసం నువ్వు ప్రయత్నం చేయకపోతే ఎలా? మీ పిల్లలకి మీరు అందమైన జీవితాన్ని అందించొద్దా? ఆయన అలా మాట్లాడితే ఏదో ఆశ కలుగుతోంది నాకు. నిజంగా నాకు అటువంటి జీవితం రిషితో లభిస్తుందా? గట్టిగా ఊపిరి తీసుకుని తప్పక అతన్ని ఒప్పిస్తాను, కాకపోతే నాకు కొంచెం టైం పడుతుంది అన్నాను. నీ భర్తని నువ్వే సరైన దారిలో పెట్టుకోవాలి అనగానే నేను మౌనంగా తలాడించాను. వెళ్ళొస్తాను, నీ నుంచి గుడ్ న్యూస్ వింటాను అని ఆశిస్తున్నాను అన్నారాయన. మా తమ్ముడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదుగా? ఉండబట్టలేక అడిగాను.
రిషిలాగా అస్సలు కాదు, బుద్ధిమంతుడు. నా కొడుకు కూడా అలా నా మాట వినలేదు అన్నారాయన చిన్నగా నవ్వుతూ. పర్లేదు, ఇక్కడికి పంపించండి అని అన్నాను నేను. అక్కర్లేదు, మేం చూసుకుంటాం, నువ్వు దిగులు పడకు అని వెళ్ళిపోయారాయన. కొన్ని క్షణాల పాటు అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాను నేను. సాయంత్రం వచ్చాడు రిషి. అతనితో మాట్లాడితే నా మాట అస్సలు వినడు. ఎందుకు వినాలి అంటాడు. ఏం చేయాలి ఇప్పుడు? కథ కొనసాగుతోంది. అవని మాట రిషి వింటాడా? అవని కోరుకున్న జీవితం ఆమెకి లభిస్తుందా లేదా తెలుసుకోవాలి అంటే ఈ కథ చూడాల్సిందే. మీ అద్భుతమైన సమీక్షల కోసం, అలాగే మీ చిట్టి లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారని ఆశిస్తున్నాను.